Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము నా డబ్బు నాది. ధనవంతుడు మరియు లాజరు కథయందు ధనవంతుడు పాతాళమునకు వెళ్ళినట్లుగా మనము చదువుచున్నాము. అతడు ఒక వ్యభిచారిగానో దేవుని దూషించువాడుగానో ఉన్నట్లుగా మనము చదువుటలేదు. అతడు చంపలేదు, దొంగిలించలేదు. వాస్తవముగా అతనిని గురించి అనేక మంచి కార్యములను చదువుచున్నాము. అతడు తన సహోదరులను ప్రేమించెను. అతడు అబ్రాహామును తండ్రి అని పిలుచుచున్నాడు. అతడు ఏదైనా దుష్కార్యము చేసెనని అబ్రాహాము కూడా నేరము మోపలేదు. అలాగైన యెడల అతడెందుకు పాతాళమునకు వెళ్ళెను? ధనవంతుడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని అనుదినము బహు సుఖముగా జీవించుటయే అతడు పాతాళమునకు వెళ్ళుటకు ఒక కారణమై ఉండవచ్చును. బైబిల్ కాలమునందు ఊదారంగు మరియు సన్నని నార వస్త్రములు రాజోచితమైన వెలగల వస్త్రములై ఉన్నవి. నీవు ఒకవేళ ధనవంతుడవై ఉండవచ్చును. నేను నా స్వంత డబ్బునే వాడుకొనుచున్నాను, మంచి ఖరీదైన విలువైన వస్త్రములను ధరించుకొనుచున్నాను, నేను ఒక వాహనమును కలిగి ఉన్నాను, ఇతర సుఖభోగమైన విలాసవంతమైన వస్తువులు నాకు కలవు అని నీవు చెప్పవచ్చును. నీవు నీ ధనమును అలాగు ఉపయోగించిన ఎడల బైబిల్ నిన్ను నరహంతకుడని పిలుచుచున్నది. నేను ఎవరి డబ్బును తీసుకొనుటలేదు, నేను ఎవరిని చంపుచున్నాను అని నీవు అడగవచ్చును. మీరు భూమి మీద సుఖముగా జీవించి భోగాసక్తులై వదదినమునందు మీ హృదయములను పోషించుకొంటిరి. మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుదురు, అతడు మిమ్మును ఎదిరింపడు. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదు ఆరు వచనములు. నీవు సుఖముగా భోగాసక్తుడవుగా జీవించినప్పుడు అనేక బీదవారిని, పేదరికములో ఉన్న వారిని నైతికముగా చంపుచున్నావు. వారు పస్తులతోనూ పోషకాహార లోపముతోనూ చనిపోవచ్చును. నీ యొక్క దశమ భాగము మాత్రమే కాదు, నీ యొక్క ఒక్కొక్క నయా పైసా దేవునికి చెందినదని జ్ఞాపకము చేసుకునుము. ఒకానొక దినమున మనము వాటి కొరకు దేవునికి లెక్క ఒప్పచెప్పవలెను. సుఖభోగముగా జీవించుచు తమ ధనమును విలాసవంతమైన వాటికై ఖర్చు పెట్టుచున్న వారికి బాధాకరమైన ముగింపు ఉండును. వారి జీవితము కూడా యాతనతో కూడినదిగానే ఉండును. అది తన్ను తాను ఎంతగా గొప్ప చేసుకొని సుఖభోగములను అనుభవించెనో అంతగా వేదనను దుఃఖమును దానికి కలుగజేయుడి. ప్రకటన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. ప్రియ దేవుని బిడ్డ, సాధారణమైన తగ్గింపు గల జీవితమే మిక్కిలి సంతోషకరమైన జీవితము. దేవుడు నీకు డబ్బు ఇచ్చుచున్నాడు, అయితే అది దేవుని మహిమ కొరకే ఉపయోగించబడవలనని ఆయన కోరుచున్నాడు.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.